అందరికీ ప్రభు పేరిట వందనములు. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 12వ వచనంలో, ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయం 12వ వచనంలో, కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయన్ను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొనుచుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? దేవుడు ఏమడుగుతున్నాడు ఒక వ్యక్తిని అంటే, మొదటగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండమని, ఆయన మార్గంలో నడవమని, ఆయన ప్రేమించమని, ఆయన పూర్ణ మనసుతోనూ పూర్ణ ఆత్మతోనూ సేవించమని, అది నీకు మేలు అని ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలను కట్టడలను అనుసరించమని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి దేవుడు తన పిల్లలైనటువంటి పరిశుద్ధులైనటువంటి క్రీస్తు దేవుని కుమారుడు, ఆయన ప్రభు అని విశ్వసించి ఆయన సంఘంలో సభ్యత్వం పొందినటువంటి దేవుని పిల్లలకు దేవుడు చెప్తున్నటువంటి మొదటి మాట, నీ దేవుడైన యెహోవాకు భయపడు. ఈరోజు దేవునికి భయపడిన జనాంగము లోకంలో చాలామంది ఉన్నారు. మేము దేవుడిని ఎరిగి ఉన్నామని చెప్పి కూడా భయపడిన జనాంగము చాలామంది ఉన్నారు. కాబట్టి దేవునికి భయపడాలి మొదట పడమని దేవుని ఆజ్ఞ కూడా ఇక్కడ మనకి హెచ్చరిక చేసినట్టు తెలుస్తూ ఉంది. అలాగే ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 14వ వచనంలో, అది నిజమైన ఎడల అనగా అట్టి హేయమనేది నీ మధ్య జరిగిన ఎడల, క్షమించండి 13:4 అనుకుంటాను, 4 ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం 4 వచనంలో, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయన హత్తుకొని ఉండవలెను అన్నాడు. మొదట దేవునికి భయపడాలి, రెండు ఆయన ఆజ్ఞను అనుసరించాలి, మూడు ఆయన సేవించాలి, ఆయన చెప్పిన మాటలు హత్తుకొని ఈ లోకంలో బ్రతకాలి. కాబట్టి దేవుడికి యెహోవాకు భయపడమని సృష్టికర్త అయిన దేవుడు తన పిల్లలకు ఆజ్ఞ జారీ చేస్తున్నాడు. కానీ లోకం ఎవరికి భయపడుతోంది అంటే ఈరోజు చీకటికి భయపడుతోంది, దెయ్యాలకు భయపడుతున్నాయి, సేవకులు భయపడుతున్నారు, రాజకీయ నాయకులు భయపడుతున్నారు, రౌడీలకి, గూండాలకి, తాగుబోతులకి, కులాలకు, కుల సామాజిక వర్గం ఎవరిది ఎక్కువగా ఉంటే ఆ వర్గానికి భయపడుతున్నారు తప్ప దేవుడికి భయపడే మనుషులు లోకంలో కరువైపోయారు.
భక్తి చేస్తారు కానీ భయపడే మనుషులు లోకంలో కరువయ్యారనే సంగతి తేటగా చెప్పాల్సిన అవసరం లేదు, అది మీ అందరికి కూడా తెలుస్తున్నాం. అలాగే మనం యెహోషువ గ్రంథం మనం చూస్తే యెహోషువ 24:14లో, యెహోషువ 24:14లో కూడా, కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయన నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులో సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి అన్నాడు. కాబట్టి దేవుడు ప్రధానమైనటువంటి ఆజ్ఞ, తన యందు విశ్వాసం ఉంచి తన దగ్గరికి వచ్చినటువంటి తమ పిల్లలు తన యందు భయభక్తులు కలిగి ఉండాలని, తన ఆజ్ఞలు గైకొనేవారని, పూర్ణ ఆత్మతో పూర్ణ మనసు తను సేవించాలని, ఆయన కట్టడలను హత్తుకోవాలని, ఆచరించాలని సృష్టికర్తల పరమాత్మ కోరుకుంటాడు. ఈరోజు చాలామంది క్రైస్తవులమని చెప్పుకుంటున్న వాళ్ళు, దేవుడు మేము ఎరుగున్న వాళ్ళు అని చెప్పుకుంటున్న వాళ్ళు అనేక మంది వాక్యం లేదు వాళ్ళు. దేవుడికి భయపడే మనుషులే లేరు. దేవునికి భయపడుతున్నామని అబద్ధాలు ఆడతారు, మోసాలు చేస్తూ ఉంటారు, కక్షలు కార్పణ్యాలతో బ్రతుకుతూ ఉంటారు, ఇతరుల మీద ఆరోపణలు చేస్తూ ఉంటారు, ఇతరులను నిందిస్తూ ఉంటారు, ఇతరుల మీద సలుగుతూ ఉంటారు, ఇతరుల మీద కొండెములు ఆడుతూ ఉంటారు. భయపడుతున్నామని చెప్పుకొని ఏ భయము లేక ఆదివారము సున్నపు కొట్టిన సమాధుల వలె, వేషధారుల వలె వచ్చి ప్రభు బలలో పాలు పంపులు చేస్తూ ఉంటారు, సువార్తలు చేసేస్తుంటారు, కానుకలు వేసేస్తుంటారు, వందనాలు చెప్పేస్తూ ఉంటారు. భయపడే వ్యక్తి దేవుడు ఆజ్ఞలు ఆచరిస్తాడు. ఏం చెప్పాడు అని, దేవుడు ఈ వారం నాకు ఏం మాట్లాడాడు నాతోని, నా జీవితాన్ని, నా బతుకుని ఏ విధంగా నేను సరిచేసుకోవాలని తన విశ్వాసాన్ని, తన ప్రయాణాన్ని క్రీస్తులో పరిపూర్ణత చెందేంత వరకు ప్రయత్నం చేస్తాడు తప్ప దాన్ని విడిచిపెట్టేవాడు దేవుని భక్తుడు కాదు. ఆ వ్యక్తి దేవునికి భయపడేవాడు కాదు. అలాంటి వారు యథార్థవంతులు అంతకంటే కాదు అనే సంగతి మీరు గమనించాలి. యథార్థత లేని వారు దేవుని సంఘానికి రాకూడదు. యెహోవా యందు భయభక్తులు లేని వారు సంఘానికి వచ్చి ప్రభు బలలో చేయి పెట్టకూడదు, ఆరాధనే చేయకూడదు, కానుక వేయకూడదు, సువార్త చేయకూడదు, సువార్త ప్రకటించకూడదు. ఎందుకంటే వాళ్ళంతా భ్రష్టులు, దేవునికి అవిధేయులు, దేవుని విరోధులు అనే సంగతి మీరు గమనించాలి. కాబట్టి మొదటి దిన వృత్తాంతుల గ్రంథము 16వ అధ్యాయం 30 వచనంలో, మొదటి దిన వృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 30 వచనం మనం చూస్తే, భూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి, అప్పుడు భూలోకము కదలకుండును, అప్పుడు అది స్థిరపరచబడును అన్నాడు. ఏంటి భూలోకములు అంటే? భూలోకంలో ఎవరు? మనము. భూమి మీద నివాసం చేసే ప్రజలు ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వణకాలి, వణుకుతూ ఆయనకి ఆరాధన చేయాలి, వణుకుతూ ఆయనకి మొరపెట్టాలి, వణుకుతూ ఆయనకి పశ్చాత్తాపడాలి. దేవుడు ఉన్నాడు మన మధ్యలో. మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నామో ఆయన అన్నీ గమనిస్తున్నాడు, ఆయన నాలో ఉన్నాడు అని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కాబట్టి వణకడి అన్నాడు, భూజనులారా ఆయన సన్నిధిని వణకండి, అప్పుడు భూలోకం కదలకుండా అప్పుడు అది స్థిరపరచబడిన. నువ్వు స్థిరంగా ఉండాలి అంటే దేవుడికి భయపడు. ఇప్పుడు ఈ భూలోకంలో మనుషులు భయపడరు కాబట్టి భూ ప్రకంపనలు అంటే ఏంటి తెలుసు మీకు. ఈ ప్రకంపనలు రాగానే మేడల మిద్దెలను కూలిపోతున్నాయి. భూకంపాలు రాగానే వణికే ప్రజలు లేనప్పుడు భూమి మిమ్మల్ని వణికిస్తుంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని సృష్టికర్త పరమాత్ముడు కోరుకుంటున్నాడు. అలాగే రెండో దినవృత్తాంతం మనం చూస్తే, రెండో దినవృత్తాంతంలో 19వ అధ్యాయము 7వ వచనంలో, యెహోవా భయము మీ మీద ఉండునుగాక, హెచ్చరిగా నుండి తీర్పు తీర్చుడి, మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకునేవాడు కాదు. లంచగొండ దేవుళ్ళని మానవులు కొంతమంది తయారు చేశారు. అలాంటి దేవుడు ఈయన కాదు. ఈయన ఒకే దేవుడు, సకల సృష్టిని మానవుని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు. ఈయన పక్షపాతం ఉండదు, ఒకరినొకలాగా ఒకరిలాగా అందరినీ సమానత్వంగా ప్రేమిస్తాడు. తప్పు చేస్తే అందరినీ సమానంగా శిక్షిస్తాడు, సరిచేయవాడు దేవుడు అనే సంగతి మీరు గమనించాలి. అలాగే మనము సామెతలు 3వ అధ్యాయము 2వ వచనం చూస్తే, సామెతలు 3వ అధ్యాయము 7వ వచనం, క్షమించండి, సామెతలు 3వ అధ్యాయం 7వ వచనంలో, నేను జ్ఞాని కదా అని నువ్వు అనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అన్నాడు. కాబట్టి నేను పెద్ద జ్ఞాన్ని, నాకు అంత తెలుసు, నాకెవరు చెప్పనవసరం లేదు. చాలామంది అంటారు దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నా మొరవింటాడు. ఈ కథలు కహానీలు మనుషుల దగ్గర చెల్తాయేమో కానీ దేవుడి దగ్గర చెల్లవు. దేవుని దగ్గర ఏమన్నాడు, నీ పెద్ద జ్ఞానం అని అనుకోవద్దు, నువ్వేమి ఎల్లప్పుడూ ఎంత తెలిసినప్పుడు కూడా నాకేం తెలియదు అన్నట్టే ఉండాలి. అప్పుడు అలా ఉంటూ యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండి చెడుతున్నానని నేర్చుకోవాలి. నువ్వు చెడుతున్నానని విడిచిపెట్టు.
ఈరోజు చాలామంది సంఘంలోకి వస్తారు, సహోదరులకు వందనాలు చెప్పరు, మొహం పక్క చాటేస్తారు, మొహం తిప్పుకుంటారు. అసలు దేవుడు చెప్పిన మాట ఏంటి? నీ సహోదరుడు నీకు ఎదురుపడినప్పుడు నీ ముఖమును త్రెప్పకము అని. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఈరోజు సంఘాల్లో ఉన్నాయి. వారికి ఎంత వాక్యం చెప్పినప్పుడు కూడాను, వారికి ఎంత సర్ది చెప్పినప్పుడు కూడా, వారితో ఎంత సమాధానపరిచినప్పుడు కూడాను వారిలో ఎటువంటి మార్పు రాదు. కాబట్టి ఈరోజు మనుషులు దేవునికి భయపడేవారు లేరు. కానీ స్థానిక సంఘ పాస్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి మతం వారికి, అక్కడ ఉన్నటువంటి కులం వారికి, అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గానికి, లేకపోతే ఒక పెద్ద డబ్బులోడికి, ఒక రౌడీకి, గూండాలకి భయపడే మనుషులు ఉన్నారు తప్ప దేవుడు భయపడే మనుషులు కానీ, ఆయన సన్నిధిని కానీ వణికే మనుషులు కానీ ఈరోజు లేరనే సంగతి చెప్పాలి. ఎవరో నూటికో కోటికో ఒకటి. కాబట్టి భయం కలిగి ఉండాలని ప్రధానమైన ఆజ్ఞ మనకు కనబడుతూ ఉంది ఇక్కడ. అలాగే యెషయా గ్రంథం 8వ అధ్యాయము 13వ వచనంలో, యెషయా గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడని కొనుడి, పరిశుద్ధుడని కొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే. ఎవరికి భయపడని చెప్తున్నాడు? దేవునికే భయపడండి, ఆయన కోసమే దిగులు పడవలను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధులుగా పరిశుద్ధ స్థలముగా నుండును అన్నాడు. అంటే ఎవరికి భయపడాలని గ్రంథం స్పష్టంగా చెప్తుందంటే తండ్రి అయిన దేవునికి, సృష్టికర్త పరమాత్ముడు భయపడమంటాం తప్ప లోకనాథులకో, దెయ్యాలకో, చీకటికో, వచ్చిన రోగానికో, అప్పులకో భయపడాల్సిన అవసరం లేదు. అదేం పెద్ద కొంపలు మునిగిపో. అసలైన వాడికి భయపడకుండా కొసరి వాడికి భయపడి ప్రాణాల మీద తెచ్చుకునే పరిస్థితి ఈరోజు ఉంది. కొంతమంది నా డబ్బు పోయిందో అని భయపడతా ఉంటారు, అయ్యో నాకు రోగం వచ్చిందని చచ్చిపోతారో అని భయపడతా ఉంటారు. కొంతమంది అలా దీంతో గొడవ అయితే అమ్మ కులంలో వచ్చి పడిపోతారో అని భయపడతా ఉంటారు. ఈ రకాల మనుషులు అలాంటి రకాలు భయపడిపోయారు, చీకటికి భయపడతా ఉంటారు. ఇలాంటి పరిణామాలు లోకంలో మనం చూస్తూ ఉన్నాము. ప్రాముఖ్యంగా క్రైస్తవులు మనం చెప్పుకుంటున్నారు వారు మళ్ళీ ఎక్కువగా ఇవి మనం చూస్తూ ఉన్నాము. అలాగే మత్తయి సువార్త 10:28లో, మత్తయి సువార్త 10వ అధ్యాయము 28లో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకూడదు, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయమని మిక్కిలి భయపడు. ఇక్కడ కూడా యేసు ప్రభు వారు మత్తయి గారికి సువార్త ప్రకటిస్తూ అద్భుతమైన చెప్పారు. మీ శరీరాన్ని ఎవడో చంపుతాడు తప్ప ఆత్మను చంపలేడు, కానీ ఆత్మను దేవుని చంపడు ఇద్దరు ఒకడున్నాడు, ఆయనే సృష్టికర్త. ఆ భయపు కలిగి ఉండని పాత నిబంధనలో ఎలాగైతే ప్రవక్తలకి భక్తులకి దేవుడు హెచ్చరిక చేశాడో, కొత్త నిబంధన కాలంకి వచ్చేసరికి కూడా మీరు ఆత్మని, శరీరమును ఆత్మ నరకంలో వేసేవాడికి భయపడండి అనే సంగతి ఇక్కడ, అంటే మనిషికి భయపడొద్దు అనే సంగతి చెప్తున్నాడు. చీకటి భయపడొద్దు అనే సంగతి ఇక్కడ చెప్తున్నట్టు మనకి సమాచారం ఇస్తున్నాడు. అలాగే లూకా సువార్త 23వ అధ్యాయం 40 వచనంలో, లూకా సువార్త లూకా సువార్త 23వ అధ్యాయము 40 వచనం మనం చూస్తే 23:40లో, అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నువ్వు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా అన్నాడు. సో ఇక్కడ యేసుప్రభు సిలువ వేస్తున్నప్పుడు ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒకడేమో యేసుప్రభు శోధిస్తున్నాడు. అప్పుడు రెండవ వాడు కళ చేసుకొని, నువ్వు తప్పు చేసావు కాబట్టి, నువ్వు నేరం చేసావు కాబట్టి నువ్వు దేవుడికి భయపడవా అని యేసుప్రభు ఈ పక్కనటువంటి సిలువ ఆయనకు అడుగుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడికి భయపడిన దొంగ తెలుసు. ఆ దొంగకి తెలిసి, అమ్మో నేను దేవుడికి భయపడి నా పాపాన్ని విడిచిపెట్టాలి, నా పాపాన్ని చేయకూడదు అని రియలైజ్ అయ్యి మారుమనసు పొంది క్రీస్తుతో ఆయన పర్మిషన్ అడిగి క్రీస్తు ఆ రోజు పరదేశంలో ఉన్నట్టు మనకి లేఖనం సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడికి భయపడే మనుషులు అప్పులకి, అలాగే రకరకాల సమస్యలకి భయపడతారు తప్ప దేవుడికి భయపడే మనుషులు ఈరోజు కరువైపోయారు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 20 వచనం చూస్తే, 11:20 రోమీయులకు రాసిన పత్రిక, మంచిది వారు అవిశ్వాసాన్ని బట్టి విరిచివేయబడరు, నీవైతే విశ్వాసాన్ని బట్టి నిలిచి ఉన్నావు, గర్వింక భయపడము. కాబట్టి గర్వించి దేవుని దగ్గర ఉండకూడదు, గర్వింపు ఉండకూడదు. లోబడే తత్వం ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి, ఆత్మపూర్ణులై ఉండాలి, లేఖనాలకి విధేయత కలిగి ఉండాలి, క్రీస్తు స్వారూప్యం సంపాదించుకున్నటకు విధేయత చూపిస్తూ ఉండాలి, దైవాజ్ఞలు గైకొనుకుంటూ దేవుని ఎదుట సత్ప్రవర్తన గలవారమై ఉండాలి. లోకంలో మన జీవితము బ్రతుకు ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. ఎప్పుడు కూడా గర్వించకూడదు. ప్రతి విషయంలో కూడా క్రైస్తవుడు దేవుని పిల్లలై లోబడుతూ దేవుని భయపడుతూ ఉన్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు మనకి మంచి మార్గమందు సన్మార్గం నడిపిస్తూ ఉంటాడు. ఆపత్కాలం మందు ఆయన చెయ్యి మనకి రక్షించడానికి సిద్ధంగా ఉంటుంది. అలాగే మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం మనం చూస్తే, పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతివారిని తీర్పు తీర్చేవాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేసిన కనుక మీరు పరదేశంలో ఉన్నంతకాలము భయంతో గడుపుడి. మేము తిరిగి మన చిరునామా ఎక్కడ, మన మరణాంతరము ఈ శరీరం విడిచిన పెట్టిన మన తదుపరి ప్రదేశం ఎక్కడ అనే సంగతి ఎరిగి మనం శాశ్వతలో నుండి వచ్చాము, నిత్యంలో నుండి వచ్చాము, నిత్యమైన వాళ్ళలో నుండి వచ్చాము, తిరిగి చేరుకునే మన స్థితి మన గతి అక్కడే అని ఒక మాట చెప్పాలంటే పచ్చిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ లోకంలో మన బతుకు మన జీవితం కొనసాగి దేవుని భయభక్తులు కలిగి ఇష్టుడై ఉండి తిరిగి ఆయన దగ్గర చేరు వరకు భయంతో గడపమని ఇక్కడ పేతురు గారు మనకి హెచ్చరిక చేస్తున్నట్టు మనకు కనబడుతూ ఉంది. అలాగే 2:17లో కూడా ఇదే మాట అక్కడ చెప్తాడు. అందరినీ సన్మానించుడి, సహోదరుని ప్రేమించుడి, దేవునికి భయపడి రాజును సన్మానించుడి. పాత నిబంధనలో దేవునికి భయపడమని ఎలాగైతే వక్తలు తెలియజెప్పారో, ఈ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి అపోస్తులు కూడా మీరు దేవునికి భయపడండి అన్నాడు. యేసుప్రభుకి భయపడమని చెప్పలేదు. యేసుక్రీస్తు బోధ యందు లక్ష్మించడని చెప్పారు. కానీ తండ్రి అని దేవుడికి మాత్రం భయపడండి, ఎందుకంటే ఆయన రోషం కలిగిన వాడు, ఆయన రౌద్రుడు, భీకరుడు. ఆయన ఎంత సాత్వికుడు, ఎంత వాత్సల్యం కలిగిన వాడు, ఆయన ఎంత ఓర్పు కలిగిన వాడు. తన పిల్లలు తన మాటకు లోబడిపోయినప్పుడు మాత్రం అంతే రౌద్రాన్ని చూపించి ఆ యొక్క వారిని నిత్యత్వాన్ని కోల్పింపజేసి నిత్య రకంలో నెట్టువాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు ఉండవలసినటువంటి ప్రాముఖ్యత ప్రతి క్రైస్తవుడికి ఉందన్న సంగతి మీరు గమనించాలి. అలాగే ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనం మనం చూస్తే, 14వ అధ్యాయం 7వ వచనం చూస్తే, అతడు మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడి వచ్చిన కనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారను కలుగజేసిన వానికే నమస్కారం చేయడానికి గొప్ప స్వరంతో చెప్పిన. యావత్ ప్రపంచం, ఈ ప్రపంచంలోని జీవరాశులు, చెట్లు, చేమలు, ఉన్నటువంటి ప్రకృతి ప్రతిదీ కూడా దేవునికి భయపడాలి. భయపడిన వాడు దేవుని మహోగ్రతను చూస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండనివాడు దేవుని ఉగ్రతను చూస్తాడు. దేవుని యందు భయభక్తులు ఉన్నానని చెప్పుకుని పాపం చేసిన వాడు, దేవుని భయభక్తులు కలిగి ఉన్నా అని చెప్పి వాక్యాలకు లోబడినవాడు దేవుని ఉగ్రతను చూస్తాడు. ఎవడైతే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం అసహించుకుని నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషిస్తాడో అతగాడు దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకుతూ ఉంటాడో వాడు నిత్యత్వంలోకి చేరుకుంటాడు. కాబట్టి కీర్తన గ్రంథము 128వ అధ్యాయం 1వ వచనంలో, కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 1వ వచనంలో అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడుచుకునే వారు ధన్యులు. కాబట్టి ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన ఆజ్ఞలు పాటిస్తారో, ఆయన వేసిన మార్గంలో, ఆయన వేసిన త్రోవల్లో నడుస్తూ ఉంటారో, దేవునికి ఇష్టలై ఉంటారో, దేవుడి హస్తం వారికి తోడుగా ఉంటుంది. అలాంటి భయభక్తులు కలిగిన వారు హస్తము వారి మీద ఉన్న భక్తులు చాలామంది ఉన్నారు. అందులో మనం అబ్రహాం గారిని చూడొచ్చు, ఆ తర్వాత జలప్రలయ కాలంలో నోవహు గారిని చూడొచ్చు, అలాగే అబ్రహాంకు పుట్టినటువంటి ఇద్దరు కుమారులు ఇస్సాకు గారు కానీ యాకోబు గారిని చూడొచ్చు, అలాగే యోసేపు గారు కూడా భయభక్తులు కలిగి ఉన్నట్టు మనం చూడొచ్చు, నోవహు గారు చూడొచ్చు, అలాగే ఇంకా దానియేలు గారిని చూడొచ్చు, వాళ్ళ స్నేహితులను చూడొచ్చు, అలాగే యోబు గారిని చూడొచ్చు, అలాగే కొర్నేలి గారు అపొస్తలుల కార్యముల 10వ అధ్యాయంలో కొర్నేలి గారి కుటుంబం చూడొచ్చు. అలాగే చాలామంది భక్తులు ఉన్నారు. అలా ఆ భక్తులు ఉండడం వల్ల మరి లోతు గారిని కూడా మనం చూసుకోవచ్చు. కాబట్టి వీళ్ళందరూ కూడాను భయభక్తులు కలిగి దేవునికి విధేయతలై ఉండి దేవుడి కృపను, దేవుని యొక్క సంపాద్యమును, దేవుని మహిమను వారంతా కూడా ఆ కుటుంబాలు పొందుకున్నవారు. మరి ఆ కుటుంబ జాబితాల్లో మనం కూడా చేర్చబడాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, చెడుతనం అసహించుకోవాలి, నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి. లోకంలో మన జీవితాలు ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. లేనప్పుడు నేను కేవలం క్రైస్తవులుగా కొనసాగుతాను కానీ దేవుని మాట వినను, నా సహోదరుని నిత్యము ద్వేషిస్తాను, నా సువార్తికుని నిత్యము ద్వేషిస్తాను, లోకాధికారులను ద్వేషిస్తాను, దేవుడి మాట లోబడి కానీ ఆదివారం మాత్రం వచ్చి నేను కూర్చొని ఆరాధిస్తుంటే కుదిరే పని కాదు. అలాంటి యథార్థత లేని ఆరాధన దేవుడు స్వీకరించడు. బైబుల్ లేని భక్తి, బైబిల్ లేని భక్తితో ఆయన భయపడిన భక్తి ఎవరు చేసిన దేవుడు దాన్ని ఆపాదించడు. కాబట్టి సహోదరి సహోదరులారా, గ్రహించండి, సత్యాన్వేషణలో కొనసాగండి, సత్యంలో కొనసాగండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చెప్పిన విషయాలు ఉన్నావో లేదో గ్రంథం చూసి పరిశీలన తెలుసుకోండి. దయతో మా వీడియోస్ బైబిల్ చూడకుండా ఎవరు వినకండి, బైబిల్ చూసి వినవలసిందిగా ప్రేమపెట్టుకున్నారు. ఈ పాఠాలు మీ ఆత్మీయ పాఠాలకు మెరుగుపరుస్తాయి, మీ జీవితాల్ని మెరుగుపరుస్తాయి. ఇంకా మరిన్ని అప్డేట్స్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాకు తెలియజెప్పమని ఈ ONEWAY ONEGOD, క్షమించండి, ONEGOD ONEWAY channel subscribe చేసుకోమని మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.